BSR వార్తలకు స్వాగతం. జిల్లా పరిషత్ హై స్కూల్ ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం టేకుల సోమారం గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. స్కూల్ ఎంత మంది టీచర్స్ ఉన్నారు, రోజు వస్తున్నారా లేదా ప్రిన్సిపాల్ని అడిగి తెలుసుకున్నారు. 10వ తరగతిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, గత సంవత్సరం వార్షిక పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం ఎంత అని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు అందరూ కూడా ఇప్పటి నుండే వార్షిక పరీక్షల కోసం సన్నద్ధం కావాలని సూచించారు. రోజు స్కూల్కి రావాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా సెలవులు పెట్టకూడదు అన్నారు. 10వ తరగతి అత్యధిక మార్కులు వస్తే మీకు బాసర IIIT లాంటి పెద్ద ఇన్స్టిట్యూట్లో సీటు వస్తుంది, దానితో మీ భవిష్యత్ బాగుంటుంది, లైఫ్లో స్థిరపడతారు అని చెప్పారు. గత సంవత్సరంలాగే ఈ విద్యా సంవత్సరంలో కూడా అత్యధిక మార్కులు వచ్చిన విద్యార్థులకు సైకిల్ బహుమతిగా ఇస్తూ మీ తల్లిదండ్రులకు సన్మానం చేస్తామని చెప్పారు.
ఏ ప్రైజ్ ఎట్లా ఏంది ఎందుకు వస్తుంది ప్రైజ్ చెప్పిండ్రా హెడ్ మాస్టర్ గారు మీకు? ఇట్లా ఎస్ఎస్సిలో మంచి మార్కులు హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి జిల్లాలో పోయినసారి అరౌండ్ 67 సైకిల్స్ ఇచ్చినాం, టాప్ 67 తీసుకొని. సో దాంట్లో ఏంటంటే మీకు జూన్ 2 రోజు మొత్తం చైర్మన్ గారు అంటే మండలి చైర్మన్ గారు అంటే ఆయన పెద్ద, సో వారు వస్తారు, నేను అందరం ఉంటాం. పెరేడ్ గ్రౌండ్స్లో మొత్తం అందరు ఉండగా మీ తల్లిదండ్రులు తీసుకొస్తారు, మీరు వస్తారు, తర్వాత మీ హెడ్ మాస్టర్ గారు వస్తారు. వీళ్ళందరి సమక్షంలో మీకు మంచి సైకిల్ ఇస్తాం, కొత్త సైకిల్. తర్వాత మీ తల్లిదండ్రులకు సన్మానం చేస్తాం, మీకు సన్మానం చేస్తాం హైయెస్ట్ మార్క్స్ వస్తాయి. పోయినసారి మన స్కూల్ నుంచి ఎవ్వరు తీసుకోలేదు, ఈసారి తీసుకుందామా? ఈసారి పెంచినాం 200 సైకిల్. పోయినసారి 67 అయితే ఈసారి 200 సైకిల్ చేసినాం. కాబట్టి అమ్మాయిలకు సపరేటు, అబ్బాయిలకు సపరేటు. మరి తీసుకుంటే మీకు ఇంటర్మీడియట్లో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీ తల్లిదండ్రులు గౌరవించడం అంటే మీకు గర్వమే కదా, మంచిదే కదా. మరి పోటీ పడాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఎవరు ఫెయిల్ కూడా కావద్దు, ఎట్టి పరిస్థితుల్లో 100% పాస్ కావాలి. మార్కుల సంగతి తర్వాత కానీ పాస్ అయితే ఇంటర్మీడియట్ వెళ్ళొచ్చు, తర్వాత చదువు కంటిన్యూషన్లోకి వెళ్తుంది, లేకపోతే ఇబ్బంది అవుతుంది, డ్రాప్ అవుట్. అమ్మాయిలు అయితే పని చేయమంటారు, అబ్బాయిలు అయితే ఇంకేదో వాళ్ళ నాన్న తోడుకు రమ్మంటారు. కాబట్టి చదవటం కంటిన్యూ చేయాలా, మీరు జీవితంలో ఎదగాలంటే ఎట్టి పరిస్థితుల్లో కష్టపడి చదవాలి. ఇక స్టార్ట్ అయింది మీకు. పొద్దున మార్నింగ్ లేచి వేకప్ కాల్ చేస్తున్నారా టీచర్? మీకు అడాప్షన్ టీచర్ ఎవరున్నారా? మీకు దత్తత టీచర్ ఎవరు?
పోయిన వాళ్ళు చెప్పిండ్రు. సో దాంట్లో f of x is equal to x square plus 2x minus 1 నుండి పాలినామియల్ గ్రాఫ్ ద్వారా ఉంటుంది కదా, దాన్ని వాళ్ళు చెప్పగలిగారు ఆ స్కూల్లో, హై స్కూల్లో. -1 -2 -3 0 1 2 3 వాల్యూస్ ఇచ్చేస్తాం కదా మనం, దాంట్లో 1 అనే సబ్స్టిట్యూట్ చేసి నోటికే వాల్యూ వేయగలిగేటట్టు ఉండాలి. సరే, పేపర్ మీద చేయటం వేరు, నోటికి చేస్తే మైండ్ కూడా ఎక్సర్సైజ్ జరుగుతుంది అన్నట్టు, బాగా షార్ప్ అవుతుంది బాగా. కాబట్టి కష్టపడాలి, కష్టపడే టైం. మీరు ఎట్టి పరిస్థితుల్లో 4 గంటలు లేవాలా, 9:30 కల్లా పడుకోవాలి. హెల్త్ కూడా ఇంపార్టెంట్. నెగ్లెక్ట్ చేసిరు అనుకోండి, ఫీవర్ వచ్చి 4 రోజులు రారు, మొత్తం క్లాస్ పోతుంది, కంటిన్యూషన్ పోతుంది, అంతా పోతుంది. ఆరోగ్యం కూడా మంచిగా చూసుకోవాలి. ఓకే, మధ్యాహ్న భోజనం బాగుందా, ఏమైనా ఇబ్బంది ఉందా? గట్టిగా చెప్పండి మరి, మంచిగా ఉందంటే గట్టిగా చెప్పండి, లేదంటే మీ ఏజెన్సీని మార్చి కొత్త వాళ్ళనే పెడితే, ఎందుకంటే బాగుండాలి. ఎవరు డబ్బా తెచ్చుకుంటారా, ఇంటి దగ్గర అందరు తింటారా ఇక్కడే? ఓకే, బాగుంటుందా? కమిటీ ఉందా ఇక్కడ?
అంటే వైజ్గా డిసైడ్ చేసి ఉంచినాం సార్.
సార్ ఇప్పటికైనా మించిపోయింది చేయండి అమ్మా, సీరియస్ తీసుకోకపోతే ఇబ్బంది అయింది.
ఓకే సార్, ఎగ్జామ్స్ అయిపోగానే టీచర్స్
పోయినసారి ఏమో 100% పాస్ కాలే, మీకు ఇద్దరు ఫెయిల్ అయింది.
సార్.
కాబట్టి మీరు అట్లా ఉంటే కష్టమవుతుంది. ఎవరైతే కొద్దిగా లో ఉన్నారో, తక్కువ ఇబ్బంది ఉండి అనుమానంతో ఉన్నారో, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి. మొత్తం ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి, అభ్యాస దీపిక ప్రాక్టీస్ చేయండి పర్ఫెక్ట్గా. ఓకే, టైం వేస్ట్ చేయకండి.
వీళ్ళను మొన్న అంటే మా 1 వీక్ బ్యాక్ సెలెక్ట్.
జనవరి ఫిబ్రవరి వస్తుంది. సో ఈ లోపల కూడా పాతది మీ ఫ్రెండ్స్ దగ్గర ఉంటే తీసుకుంటే చాలా చిన్నగా ఉంటుంది. అది పెద్ద పుస్తకాలు అనుకో మనకి భయం అవుతుంది, చిన్నగా ఉంటుంది. Subject wise LMR last minute review పెద్దగా ఉండదు, అది 20 రూపాయలు 25, 26 రూపీస్ ఉంటుంది. సో అది కూడా మీరు కొనగలిగితే బెస్ట్ అది. కాబట్టి అది కూడా తీసుకోండి ఒకసారి. లాస్ట్ ఇయర్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తీసుకోండి, LMR last minute review. So చదువు మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. చదువుతారు కదా 100%. సైకిల్ తీసుకోవడానికి వస్తారా? కలెక్టరేట్కి రారా? ఎన్ని సైకిల్ తీసుకుంటారు? 100%. Very good, great. Okay, happy ఉంటుంది. తర్వాత కూడా ఫెయిల్ అయితే చూడండి, ఇక ఒక రకమైనటువంటి ఇది ఉంటుంది. సరే, కంపార్ట్మెంట్ రాస్తారు, పాస్ అయితే that is different. కానీ అందరు పాస్ కావాలి, మంచి మార్కులతో పాస్ అయ్యేవాడు ఇంకొంత మంచి మార్కులు రావాలి. బాగా హైయెస్ట్ మార్క్స్ వస్తే ట్రిపుల్ IT బాసర్లో సీట్ వస్తుంది. బాగా మార్కులు వచ్చినాయి అనుకోండి, హైయెస్ట్ మార్క్స్ వస్తే మీ రిజర్వేషన్ ప్రకారంగా ట్రిపుల్ IT బాసర్లో సీట్ వస్తుంది. అక్కడ వచ్చిందంటే మీకు జీవితం ఏమైనా చూసుకోక్కర్లేదు, వెనక్కి తిరిగి అక్కర్లేదు. మంచి జాబ్స్ వస్తాయి అక్కడి నుంచి, మీ లైఫ్ స్టైలే మారిపోతుంది. మంచి జాబ్ వచ్చిందంటే మీ తల్లిదండ్రులకి మంచి ఇల్లు కట్టియచ్చు, మొత్తం సెటిల్ కావచ్చు, కార్లు కొనుక్కోవచ్చు, హైదరాబాద్ సెటిల్ కావచ్చు. అట్లా ఆలోచించండి. ఒక ఆలోచించుకుని ఆ ఎయిమ్తో చదవండి. ఇంటికి పోగానే మీరు అటు చేసుకోవటం, లేకపోతే టీవీ చూడటం, లేకపోతే వీళ్ళతో ఉండటం వాటి కాకుండా స్టడీ. మీ నలుగురు కలిసిన ఒక టీచర్ రాలేదనుకోండి, కూర్చొని మీలో మీరే సబ్జెక్ట్ బిట్లు ఉంటాయి కదా, బిట్ బ్యాంక్, ఒకళ్ళు ఒకళ్ళు అడగండి.
బాగా గుర్తుంటుంది. పైకి చదివితే బాగా గుర్తుంటుంది, అడిగితే కూడా బాగా గుర్తుంటుంది. ఒకళ్ళు అడిగింది అనుకోండి, ఎగ్జామ్లో కూడా గుర్తొస్తుంది. అప్పుడు ఆమెను అడిగిన ఈ ఆన్సర్ చెప్పిందని గుర్తొస్తుంటుంది. ఇంకోటి మీరు ఒకటి ఏంటంటే అసలు నాకు అస్సలు గుర్తుండదు, అస్సలు గుర్తుండదు అనుకోకండి. మీరు రిపీటెడ్గా అనుకుంటే నిజంగా గుర్తుండదు. గుర్తుంటుంది నాకు పక్కాగా అని. మనకు నచ్చింది ఏదైనా సినిమా అయితే 10 ఏళ్ల క్రితం కూడా డైలాగులు, సినిమాలు, పాటలు అన్నీ గుర్తుంటాయి కదా.